పెద్దలు, అన్నమాచార్యులు వంటి మహనీయులు ఆ బ్రహ్మ పదార్థమును తిరుమల శ్రీవారిలో దర్శించి బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, ఆ పరబ్రహ్మము తిరుమల క్షేత్రంలో వెలసిల్లి ఉన్నటువంటి ఆ యొక్క శ్రీనివాసుడే అని చెప్పి మనకి ఆ పరమాత్మను ఉపాసించేటువంటి విధానాన్ని, ఆ పరమాత్మపై మన భక్తిని ప్రదర్శించేటువంటి అవకాశాన్ని ఏ రకంగా మనం అందిపుచ్చుకోవాలో దారి చూపించి మనకి వెళ్ళారు. భక్తులారా, తిరుమల క్షేత్రము ఎన్నో ఆచార సంప్రదాయాలకు, ప్రాచీనమైనటువంటి దాక్షిణాత్యమైనటువంటి భారతీయ సంస్కృతికి ఒక గొప్ప ప్రతీక, వైష్ణవ సిద్ధాంతానికే తలమానికమైనటువంటి స్థానం. ఆ క్షేత్రంలో సుప్రభాత సేవ మొదలు ఏకాంత సేవ వరకు, ఉగాది నుంచి ఉగాది వరకు ప్రతి సంవత్సరము ప్రతిరోజు నిత్య మాస పక్ష వార సంవత్సర విశేష ఉత్సవాలన్నీ కూడా ఎంతో వైభవంగా నిర్వహింపబడతాయి. ఒక ఆలయము పరిపూర్ణముగా ఏ రకంగా కైంకర్యాలను నిర్వహించుకుంటూ సాగాలో తిరుమల శ్రీవారి ఆలయము అటువంటి ఒక గొప్ప సేవా కైంకర్యాలని స్వామివారికి ఆ ఆలయంలో ఉండేటువంటి అర్చక స్వాములు, కైంకర్య పరులందరూ కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు. అటువంటి విశేష కైంకర్యాలలో భాగమైనటువంటి రోజు ఈ యొక్క ratha saptami పర్వదిన వాహన సప్తవాహనారూఢుడై ఆ యొక్క పరమాత్మ మనకి తిరుమాఢ వీధులలో 7 వాహనాలపై దర్శనమిస్తూ చక్రస్నానములో కూడా అనుగ్రహాన్ని అందించేటువంటి రోజు ఈ యొక్క ratha saptami పర్వదినం. భక్త మహాశైలారా, స్వామివారి యొక్క తత్వాన్ని మనం అవగతం చేసుకోవాలి. అవగతం చేసుకొని పరమభక్తులుగా మారాలి అని చెప్పి ఇందాక మనం చెప్పుకున్నాం. అంటే మానవులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జన్మ లక్ష్యము పరమాత్మ యొక్క సాయుజ్యమనేటువంటి మోక్షాన్ని సాధించటమే అనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకోవాలి. అంటే ఏమిటి? మానవుడు అనేక రకాలైనటువంటి జన్మలను తీసుకుంటూ ఉంటాడు.
అనేక వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణ అన్యాని గృహ్ణాతి నవాని దేహి అని చెప్పి, దేహి దేహములో ఉన్నటువంటి ఆత్మస్వరూపులమైనటువంటి మనమందరం కూడా ఒక వస్త్రము ఏ రకంగా మన దేహం మార్చుకుంటూ ఉంటుందో ఆ రకంగా అనేక దేహాలని మార్చుకుంటూ ఈ యొక్క ఆత్మ పునః పునః అనాద్య విద్యా సంచిత పుణ్యపాప ఫలం భోక్తుం బహువిధం దేహం ప్రవిశ్య పునః పునః జాయమానః వర్తంత ఇతి విజ్ఞాయతే అని మహర్షులు రాస్తున్నారు. అనాదిగా ఎప్పటి నుంచో జరుగుతుందో తెలియదు, అనేక జన్మలు ఎత్తుతూ ఉన్నాడు ప్రతి ఒక్క ప్రాణి కూడా. ఒక చీమగా, దోమగా, ఎలుకగా, నక్కగా, పిల్లిగా, కుక్కగా, అనేక రకాలైనటువంటి ప్రాణులుగా, పశుపక్ష్యాదులుగా, చెట్లుగా, స్థావర జంగమాది అనేక ప్రాణుల రూపంలో ప్రతి ఒక్క ప్రాణి వివిధ రకాల శరీరాలను తీసుకొని వివిధ రకాలుగా ఈ యొక్క భూమిపై అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో జన్మలు ఎత్తి అనేక కష్టాలని అనుభవిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి కష్టాల నుండి విముక్తి పొందడమే మోక్షము. మనం అనుకుంటాం, మేము ప్రస్తుతానికి ఆనందంగా ఉన్నాం కదండి, మనిషి అన్నాక కష్టం రాకుండా ఉంటుందా అంటే, మనం ఆలోచించి చూసుకుంటే ఏది ఆనందమని మనం భావిస్తూ ఉన్నామో, ఏ విషయం పట్ల మనకి అత్యంత ఆనందం కలుగుతుందో ఆ విషయానికి ఒక పరిణామం ఉంటుందన్నమాట. అంటే మనకి మన బిడ్డని చూసినప్పుడు, ఒక తల్లి తన బిడ్డని చూసినప్పుడు ఎంతో ఆనందం వేస్తుంది. ఆ బిడ్డకి, ఆ తల్లి యొక్క ఆనందానికి ఆ బిడ్డే కారణం. ఆ బిడ్డ చక్కగా చదువుతున్నా, ఆ బిడ్డ చక్కగా మాట్లాడుతున్నా, పాటలు పాడుతున్నా ఆ తల్లికి ఎంతో ఆనందం. ఆ బిడ్డని చూస్తే ఆనందం. అటువంటి బిడ్డకు ఒక్క జలుబు చేసినా, జ్వరం వచ్చినా ఆ తల్లి ఆ బిడ్డను చూసి దుఃఖాన్ని అనుభవిస్తుంది, ఎంతో బాధపడుతుంది. అంటే ఏది యొక్క సృష్టిలో మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉందో దానికి ఖచ్చితంగా పరిణామం ఉంటుంది. అది కొద్ది రోజులకి కష్టం.